కొనవోతే కొరివి, తాకట్టు పెట్టబోతే తల కొరివి అన్నట్టే ఉందుల్లా బంగారం లెక్క. మనం బంగారం కొందామని చూస్తేనేమో పేపర్ రేటుకు ఎక్స్ట్రా 1000 రూపాయలు గుంజుతారు. అదే మన సొమ్ము పట్టుకొని తాకట్టు పెట్టడానికి పోతే మాత్రం అదేదో పాతిన్ప సామాను పట్టుకుపోయినంత షీప్గా చూసి పారేస్తారు. ఇంతకీ బంగారం ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ఆగో గా నిర్మల్ జిల్లాల ఒక ఆమె బంగారం తాకట్టు పెడదామని పోతే నీ బంగారం పనికిరాదని వాపసు పంపించిరట. కానీ అంతకుముందు 2 రోజుల ముందే గా బంగారం కొన్నదట అక్క. ఇక చూడు ఎంత రచ్చరచ్చయిందో పంచాది.
నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ఉన్న ఒక ప్రైవేట్ ఫైనాన్స్ ఇది. ఖానాపూర్లో ఉండే ఒక ఆమె పోయి కమ్మలు తాకట్టు పెట్టి పైసలు అడిగితే నీ కమ్మలు నకిలీ బంగారు కమ్మలు అని వాపసు పంపిరట. అయితే ఆ కమ్మలను గీ అన్నోళ్ళ నగల షాప్లో కొనుక్కొచ్చిందట ఆమె. చల్ నా చెవులకు కమ్మలు కావాలని వస్తే చెవుల పూలు పెడతావా అని ఆ ఇంత కమ్మలు వాపసు ఇచ్చి దబాయించి పైసలు కొంటపోయిందట వాపసు.
మంచిగా 5 గ్రాముల అమ్మలు తీసుకుపోతే ముత్తూరు ఫైనాన్స్లో పెడతా అంటే వాళ్ళు ఫైనాన్స్లో బంగారం కాదనుకున్నారు. కాదంటే మళ్ళీ ఆమె తెచ్చి నాకు ఇస్తే ఆమెకు డబ్బులు ఇచ్చేసిన, మళ్ళీ గొడవ అయింది, చేసినాం ఇచ్చేసినాము.
షాప్ కూడా గొడవ చేసారు,
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చి దాన్ని అడుగుతున్నాం, మరి ఎంత ఉందో క్యారెట్ ఏంది అంటే అది బంగారం మంచిది, మంచి బంగారం అని వాళ్ళు అంటున్నారు.
పోలీసులు కూడా వచ్చారు. ఈ టెస్ట్ చేసిన అంటే
ఇటువంటి చీటింగ్లు తప్పు, ఇది మంచిగా ఉన్నాయని చెప్తున్నాం మేము.
అంటే మీరు వస్తే మంచిగా ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. కస్టమర్ వస్తే మంచిగా లేదంటున్నారు.
అది పేరు మాకు మంచిగా ఉన్నది, మా బంగారం బంగారం అని చెప్తున్నాం.
బంగారమే కాదని చెప్పిండ్రు, బంగారమే
అగో అట్లెట్లా నేనమ్మిన కమ్మలు నకిలీయా, అసలు ఆ ఫైనాన్స్ వాడు ఎట్లంటాడు అని ఆయంత ఖానాపూర్లున్న స్వర్ణకార సోదరులంతా జంగు సైరన్ ఊది ఫైనాన్స్ ఆఫీస్ మీదికి దండయాత్ర చేసిరిట్లా. గమ్మత్ ఏందంటే వీళ్ళు పోయి అడిగితే అవే కమ్మలు మంచి అని చెప్తుర్రట. మరి తాకట్టు ఎందుకు పెట్టుకోలే, ఆమెకు నకిలీ అని ఎట్లా చెప్పిర్రు అనంటే ఏదో రాయికి గీకి చూసి వాళ్ళు అనుకున్నంత మెరుపు రాలేదని వాపసు పంపిరట. 18 క్యారెట్ల బంగారం అట అది. అంటే బంగారం అసలుదే, కాకుంటే కేటు ఎక్కువ కలిసింది అన్నట్టు. మరి కమ్మల డిజైన్ బట్టి ఎంత కేటు కలిపిర్రో గాని మేము అమ్మిన బంగారం నకిలీ అని చెప్పి బద్నాం చేసి మా దందాలు ఖరాబ్ చేస్తున్నారు, మా పొట్టగొడుతున్నారు ఈ జిత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు అని చెప్పి జంగులేపిర్రు అక్కడి స్వర్ణకారులంతా.
టెస్ట్ చేసిన అంటే అప్రైజర్ ఉన్నారా అంటే అప్రైజర్ లేదట. వీళ్ళు ఒక బండ మీద గీకి తేనె పెట్టి బంగారం కాదని చెప్తారట.
ఆలే ఇది ఒక్కటి కాదు, ఒక 4 సార్లు అయింది ఇట్లా.
మీరు బంగారం ఇది 18 క్యారెట్ల బంగారం అని చెప్పిండు. అసలు ఎలా 18 క్యారెట్ల బండ గీకంగానే బంగారం తెలిసిపోతే ఇవాళ మిషన్ ఎందుకు, ఈత వేస్తే ఎందుకు?
అది ఎలా రుజువు చేసిర్రు?
వీళ్ళు బండ మీద గీకి 22 క్యారెట్ బంగారం చెప్తారట, 18 క్యారెట్ బంగారం చెప్తారట, 21 అని చెప్తారట. ఎట్లా చెప్తారు?
18 క్యారెట్ల క్వాలిటీ ఉన్న బంగారం పెట్టుకొని పైసలు ఇయ్యొద్దని ఆ ఫైనాన్స్ వాళ్ళు పై అధికారుల కండిషన్ అట. ఏం కండిషనో ఏం క్వాలిటీలో బంగారం వేసింటిదో గుర్తుపట్ట రాక నడిమిట్ల పబ్లిక్ వచ్చినాయి తిప్పలు. బంగారం కొనాలని బుద్ధాయే కొంటే గిసుంటి కథలాయే అని వీళ్ళ పంచాయతీని చూసి ముక్కిరిస్తున్నారట మహిళా మనులంతా అక్కడ.